అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం.
నమస్తే మా.
మేడం, శ్రావణ మాసం అయిపోయింది, భాద్రపద మాసం స్టార్ట్ అయింది. భాద్రపద మాసం విశిష్టత తెలియజేయండి. అలాగే ఈ భాద్రపద అనే పదం ఎలా వచ్చింది మేడం, కాస్త వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. ప్రతి మాసానికి చంద్రమానం ప్రకారము ఒక్కొక్క పేరుంటుంది. శ్రావణ మాసము అంటే శ్రవణ నక్షత్రం, ఆ నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు కాబట్టి శ్రావణ మాసము. మళ్ళా చంద్రుడు తన దిశను మార్చుకుని భాద్రపద మాసంలోకి వస్తాడు. భాద్రపద మాసానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే మన నక్షత్రాల్లో ఉత్తరాభాద్ర, పూర్వభాద్ర. సో ఈ భాద్ర అనే పదము ఆ టైంలో చంద్రుడు మన గమనాన్ని బట్టి వచ్చింది కాబట్టి దీన్ని భాద్రపద మాసంగా మనం చెప్పుకుంటామన్నమాట. అయితే ఈ జ్యోతిష్యంలో ఈ గ్రహాలు కానీ ఈ రాసులు కానీ మారుతూ ఉంటాయి, దిశలు దశలు మారుతూ ఉంటాయి. అయితే ఈ సెప్టెంబర్ మాసంలో కొన్ని రాసులు కొన్ని గ్రహాలు ఆయా నక్షత్రాల్లోంచి తమ గమనాన్ని మార్చుకుంటూ తిన్నగా వెడుతూ కొన్ని రాసులు కొన్ని గ్రహాలు, వక్రగతిలో తిరోగమనం అవుతూ కొన్ని కొన్ని గ్రహాలు నడుస్తున్నాయి. అయితే ఈ సెప్టెంబర్ మాసంలో ఈ వక్రగతిని, తిరోగమనాన్ని లేదా వాటి దశల్ని దిశ మార్చుకోవడాల్లో ఆయా రాశులకు కానీ ఆయా నక్షత్రాలకు కానీ శుభ ఫలితాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందికరమైన ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఇప్పుడు మనం ఏం చేద్దాము అంటే ఆ రాశుల గురించి చెప్పుకునే ముందుగా మనము అసలు భాద్రపద మాసము ఏం చేస్తాము, ఆ వచ్చే పండగలేంటి, ఈ టైంలో మనం ఏమైనా పుణ్యకార్యాలు చేయొచ్చా అంటే భాద్రపద మాసాన్ని శూన్యమాసంగా చెప్పుకుంటాము. శూన్యమాసము అంటే మనం ఏ శుభకార్యాలు తలపెట్టము, జరపకూడదు.
జరపకూడదు.
నిత్యకృత్యంగా జరిగే కార్యక్రమాలు అది ఓకే, కానీ గృహప్రవేశాలు కానీ పెళ్ళిళ్ళు పేరెంటాలు కానీ పెద్ద పెద్ద ఈవెంట్స్ అయితే మాత్రం మనం ఈ మాసంలో జరుపుకోమన్నమాట.
మేజర్ ఈవెంట్స్ ఏమైనా ఉంటే జరపకూడదు.
అయితే ఈ మాసంలో జరుపుకునే పండగలు ఏంటంటే ఫస్ట్ మొదటిగా వచ్చేది విఘ్ననాయకుడు గణేష్, వినాయక చవితి వస్తుంది.
వినాయక చవితి.
సో వినాయక చవితి ఈ మాసంలో జరుపుకోవడం వల్ల మనకి ఈ విఘ్నాలకి, ఈ గతంలో ఉన్న విఘ్నాలు కానీ మనం తలపెట్టిన కార్యక్రమాలు కానీ ఏవైనా ఆగిపోయి ఉంటే కనుక ఆ స్వామిని మనం పూజ చేసుకుని ఎటువంటి విఘ్నాలు రాకుండా మాకు ఈ సంవత్సరం అంతా బాగుండాలి అని ఆ స్వామివారి పూజతో మొదలు పెట్టుకునే మాసము ఈ భాద్రపద మాసంగా చెప్పడం జరిగిందనమాట. సో భాద్రపద మాసానికి ఇంత విశిష్టత ఉంది. భాద్రపద మాసంలో మనకి అంటే ఆధ్యాత్మిక పరంగా ఈ విశిష్టత, మరి భౌతికంగా చూసుకుంటే ఏంటంటే వర్షాకాలం. ఈ కాలంలో మనకి జలుబులు, జ్వరాలు అవన్నీ చాలా వస్తుంటాయి.
డిసీజెస్ కామన్,
ఎందుకంటే వర్షాలు అవి మొదలు పెడతాయి, సీజన్ చేంజ్ అవుతుంటుంది కాబట్టి ఈ కాలంలో అటు
వర్షాకాలం.
గ్రహాల పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు చేసుకోవాలి. ఇటు ఆరోగ్యపరంగా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సో ఇది ఓవరాల్గా మనకి భాద్రపద మాసం యొక్క విశిష్టత అన్నమాట.
భాద్రపద మాసం విశిష్టత చాలా బాగా వివరించారు మేడం గారు, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.